బ్రిటన్ మాజీ ప్రధాని Tony Blair Institute for Global Change T B I వ్యవస్థాపకుడు టోనీ బ్లెయిర్తో ఆంధ్రప్రదేశ్ మానవ వనరులు IT శాఖ మంత్రి నారా లోకేష్ ఢిల్లీలో భేటీ అయ్యారు. పలు అంశాలపై వారు చర్చించారు. ప్రభుత్వ కార్యకలాపాలు, విద్యలో ఏఐ టూల్స్ వినియోగంపై సమాలోచనలు చేశారు. నైపుణ్య శిక్షణ అంశాలు, Global Institute of Good Governance స్థాపనకు సహకారంపై ఒప్పందం కుదుర్చుకున్నారు. ఏపీలో ఉన్నత విద్యలో సంస్కరణలు, సాంకేతిక మద్దతుపై సమీక్షించారు. రాష్ట్రంలో అమలు చేస్తున్న నైపుణ్యాభివృద్ధి ఎజెండా, స్కిల్ సెన్సెస్, దేశం వెలుపల యువతకు ఉపాధి వంటి అంశాల్లో టీబీఐ సాంకేతిక మద్దతుపై ఈ సమావేశంలో చర్చించారు. Global Institute for Good Governance సలహా బోర్డులో చేరాల్సిందిగా టోనీ బ్లెయిర్ను మంత్రి లోకేష్ ఆహ్వానించారు. ఆగస్టులో విశాఖలో జరగబోయే రాష్ట్రాల విద్యా మంత్రుల కాంక్లేవ్లో టీబీఐ భాగస్వామిగా ఉంటుందని బ్లెయిర్ తెలిపారు. విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, టోనీ బ్లెయిర్ ఇన్స్టిట్యూట్ ప్రతినిధులు పాల్గొన్నారు.